అమ్మ చెప్పిన అలనాటి కథలకు స్వాగతం అత్తగారి కథలు భానుమతి రామకృష్ణ గారు రచన పద్మశ్రీ డాక్టర్ భానుమతి రామకృష్ణ గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీ జననం ప్రముఖ ప్రజ్ఞాశాలిని అయిన శ్రీమతి బాల భానుమతి రామకృష్ణ గారు బాల్యం నుండి తమ తండ్రి బొమ్మరాజు వెంకట సుబ్బయ్య గారి నుండి స్ఫూర్తిని పొంది సంగీతాన్ని అభ్యసించారు పంతొమ్మిది వందల నలభై మూడు ఆగస్టు ఎనిమిదిన ప్రఖ్యాత దర్శకులు శ్రీ పిఎస్ రామకృష్ణారావు గారితో వివాహం పంతొమ్మిది వందల యాభై ఆరులో డాక్టర్ భానుమతి గారికి తొలి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గౌరవ పురస్కారం లభించింది పంతొమ్మిది వందల అరవై ఆరులో భారత ప్రభుత్వం ఆమెను పద్మశ్రీ అవార్డుతో సత్కరించారు సాహిత్య అకాడమీ వారు ఆమె రచించిన అత్తగారి కథలకు బహుమతి ఇచ్చారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆమె రచన నాలో నేను పుస్తకానికి జాతీయ బహుమతి లభించింది తెలుగు కల్ కాల్పానికి సాహిత్యంలో ఆద్యంతం ఉత్తమమైన ఆశయాన్ని అందించే అపూర్వమైన కథలు బహుముఖ ప్రజ్ఞాశాలిని శ్రీమతి భానుమతి రామకృష్ణ రచించిన అత్తగారి కథలు అత్తగారి అలవాట్లు ఇతరులను ఆక్షేపించేందుకు వాడే పదజాలం రచయిత్రి నిశిత పరిశీలనలో నుంచి జాలువారి ప్రవాహ వేగంతో సాగే సరళ సుందరమైన ఆమె శైలిలో అత్తగారు ఎల్లప్పుడూ సజీవమూర్తిగా దర్శనమిస్తుంది అత్తగారి పాత్ర నిస్సందేహంగా తెలుగు సాహిత్యంలో ఆవిర్భవించిన ఉత్తమ ఏకైక తెలుగు హాస్య శ్రీపాత్ర మన తెలుగు కుటుంబాలలో దాదాపుగా అంతరించిపోతున్న ఒక గొప్ప ఇన్స్టిట్యూట్కు అత్తగారి పాత్ర సాహిత్యంలో ఏకైక ప్రతినిధి భానుమతి గారి వాక్య విన్యాసం ఎంత మనోహరంగా ఉంటుందో ప్రతి వాక్యం ఎంత ఆస్యాస్ఫూరకంగా ఉంటుందో అత్తగారి కథలు పుస్తకంలో యాదృచ్ఛికంగా ఏ పేజీ చదివినా సుబోధకంగా అవుతుంది సుబోధకం అవుతుంది అత్తగారు ఆవకాయ రచన భానుమతి రామకృష్ణ గారు సాధారణంగా మద్రాసులో ఉండే తెలుగు జనాలకు ఆవకాయ తినే ప్రాప్తం కలగడం అదృష్టంలో ఒక భాగం అని చెప్పాల్సిందే విజయవాడ దగ్గరుండి విశాఖపట్నం వరకు ఉండే ఊళ్ళల్లో బంధువులో తెలిసిన వాళ్ళు ఉండి ఆవకాయ జాడీలు మద్రాసుకు రవాణా చేస్తే తప్ప బంధువులు తెలిసిన వాళ్ళు కనీసం ఆవకాయ సప్లై చేసే రకం బంధువులు ఇద్దరూ లేని తెలుగు వాళ్ళు మద్రాసులో కాసే మామిడికాయలు తినాల్సిందే కానీ ఆవకాయ తినే అవకాశం లేదు ఆవకాయ పెట్టడం తెలిసిన బామ్మగారులు ఉండే కుటుంబాలకు బాధే లేదు నూజివీడు రసాల కాయలు సామర్లకోట పప్పు నూనె తెప్పించలేకపోయినా మద్రాసు మామిడికాయలతోనైనా గుమగుమలాడే ఆవకాయ పెట్టగలరు ఎటొచ్చి తినటం తెలిసి ఆవకాయ పెట్టడం తెలియని మా బోటి వాండ్లకే అవస్థ పోయిన సంవత్సరం వరకు తెలిసిన వాళ్ళు బెజవాడ ప్రాంతాల నుండి ప్రతి ఏటా ఆవకాయ పంపుతూ ఉండేవాళ్ళు రెండు మూడు పెద్ద జాడీల్లో ఈ సంవత్సరం వారింట్లో రెండు మూడు పెళ్లిండ్లు జరగడం వల్ల మాకు ఆవకాయ పంపే వ్యవధి లేక వారి వారికి లేకుండా పోయింది ఇన్నాళ్ళు ఆవకాయను గురించి ఆలోచించే నాకు ఇంట్లో ఆవకాయ లేదు ఈ సంవత్సరం రాదు అని తెలియగానే గుండె గుత్ కొన్ని వస్తువులు కొన్ని వస్తువులు ఉన్నప్పటికంటే లేనప్పుడు ఎక్కువ అగ్రస్థానం వహిస్తాయి మనుషుల మనసుల్లో అలాగే ఆవకాయ ప్రతి ఏటా వస్తున్నప్పుడు మా వంట చేసే అయ్యరు అన్నం వడ్డించిన వెంటనే ఆవహ ఊరహ వేణుమా అంటే మేము వేండబ్బా ఎప్పుడు ఆవకాయనా దరిద్రం అన్న రోజులు కూడా ఉన్నాయి ఆవకాయ ఉన్నప్పుడు మా వంట అయ్యరు పచ్చళ్ళు చేయటానికి బద్దకించేవాడు ఈ సంవత్సరం ఆవకాయ లేకపోయేసరికి మా వంట అయ్యరు చేసే వంటలోని లోపాలన్నీ ఒక్కొక్కటే బయటపడ్డాం మొదలెట్టాయి మై బయటపడడం మొదలెట్టాయి ఈ సంవత్సరం వంటయ్యర్ ఏం చేస్తే అది తిని నోరు మూసుకొని ఊరుకోవాలి కాబోలునని అనుకున్నప్పుడంతా ఆవకాయ కోసం నోరూరడం మొదలెట్టింది ఆవకాయ కోసం మా ఇంటికి మా వారి మిత్రులు కొందరు కుటుంబాలతో సహా భోజనానికి వచ్చేవారు అప్పుడప్పుడు ఆహా ఎన్నాళ్లకు తినగలుగుతున్నామండి మన దేశపు ఆవకాయ అని వాళ్ళంతా లొట్టలేస్తూ తింటుంటే మేము చాలా నిర్లక్ష్యంగా ఆ ఆవకాయకి ఏం భాగ్యం అండి మాకు ప్రతి ఏటా వస్తుంటుంది ఆవకాయ అనేవాళ్ళం గర్వంగా ఆ వచ్చిన వాళ్ళందరూ సగం జాడి తినేసి సగం జాడి ఇంటికి పట్టుకుపోయేవాళ్ళు తలా కాస్త అయినా అంత ఆవకాయ పట్టుకెళ్ళిపోయారే ఈ సంవత్సరం మన ఇంటికి చాలుతుందో లేదో అని నేను అనుకుంటుంటే అబ్బా చాలకపోతే పోనిస్తూ ఎంతని తింటాం ఆవకాయ నాకు వద్దనే వద్దు నీకు కావాలంటే మిగిలిన ఆవకాయ దాచిపెట్టి తినుండు అన్నారు మావారు ఎగతాళిగా అలాంటి మావారు ఈ సంవత్సరం ఆవకాయ ఇంట్లో లేదని తెలిసిన తరువాత తనేమన్నది కూడా మర్చిపోయి అయ్య అయ్యరుగాడు చేసే ఈ పచ్చళ్ళు తినటం చాలా కష్టం ఆవకాయ ఉంటే బాగుండేది అనటం మొదలెట్టారు మా అత్తగారు మడిలో ఉంచిన నిమ్మకాయ ఊరగాయ తప్ప ఇంట్లో వే ఏ ఊరగాయ లేదు మా అత్తగారు కారం లేని నిమ్మకాయ ఊరగాయ తింటుంది మాకు సహించదు అదే ఆమె మడితో ఓ మూల దాచిన బూజు పట్టిన నిమ్మకాయ జాడీని ఎవ్వరూ ముట్టుకోకపోవడానికి కారణం మావారు ఒకరోజు మధ్యాహ్నం భోజనం చేస్తుండగా కొడుకు ఆవకాయ లేదని పలవరిస్తున్నాడే అని ఎంతో ప్రేమగా మడినిమ్మకాయ ఊరగాయని తెచ్చి కొడుకు కంచంలో వడ్డించారు మా అత్తగారు కొడుకు ఆ నిమ్మకాయ ఊరగాయను ముట్టుకోకపోగా కంచంలో నుంచి తీసి కింద పడేశారు మా అత్తగారు చూడలేదు కానీ చూస్తే చాలా నొచ్చుకునేదే పాపం తర్వాత నన్ను అడిగింది అబ్బాయి ఊరగాయ ఎట్లా ఉందన్నాడు అని చాలా బాగుందన్నారు కానీ ఆవకాయ ఊరగాయ అంటేనే ఆయనకు ఎక్కువ ఇష్టం ఈ సంవత్సరం ఆవకాయ రాలేదే ఏం చెయ్యడం ఎవరిని అడగడం అన్న దిగులు పట్టుకుంది అన్నాను నీదంతా చోద్యమే మరీను ఎవరినో ఎందుకు అడగడం ఆవకాయ పెట్టడం ఏం బ్రహ్మవిద్య గనుకనా తెలియకడుగుతా అయినా అంత కారం అంత నూనె వేసిన ఆ ఉత్తరాది వాండ్ల ఆవకాయ మీరంతా లొట్టలేస్తూ తింటుంటే నా కళ్ళ వెంట నీళ్లే కారతాయి అయినా మనకెందుకులే అని ఊరుకున్నాను అసలు అంత కారంగా ఉండే ఆవకాయ తింటే మీ ఒళ్ళు గతి ఏం కాను అన్నది ఏదో వారికిష్టం అన్నాను నేను నే పెట్టిస్తానుండు ఆవకాయ అన్నారు మా అత్తగారు దర్జాగా కూర్చుంటూ నా ప్రాణం లేచి వచ్చినట్లయింది అంతకంటేనా మీరు గనక ఆవకాయ పెడితే ఇంకా మనకు ఆవకాయ లేదన్న లోటు ఉండదు ఈ సంవత్సరం అన్నాను సంతోషంగా నీదంతా చేదస్తమే మరీను ఏ సంవత్సరమైనా మన ఇంట్లోనే పెట్టుకోవచ్చు ఆవకాయ ఏం బ్రహ్మవిద్యంటాను నిమ్మకాయ ఎంతో ఆవకాయ ఎంతే అన్నారు తేలిగ్గా మా అత్తగారు అంతే అంతే అన్నాను ఆవిడే మన్ ఆవిడేమన్నదో అర్థం కాక నేను కానీ నాకో సందేహం కలిగింది మా అత్తగారి పుట్టినిల్లు చెంగల్పట్టు మెట్టినిల్లు నంద్యాల ఆవకాయకు మా అత్తగారికి ఎలాంటి సంబంధం ఉంటుందా అని చాలాసేపు ఆలోచించాను అడుగుదామనుకున్నాను మళ్ళీ ఆక్షేపిస్తుందో అనుకుంటుందని ఊరుకున్నాను అయితే ఏమేం వస్తువులు కావాల్సి ఉంటాయి ఆవకాయ వేయడానికి అని అడిగాను తెల్ల కాయధం పెన్సిల్ చేతపుచ్చుకొని ఆవిడగారి గుమస్తాలాగా వెంటని మా అత్తగారు కాలు మీద కాలు మూతి మీద వేలు వేసుకొని ఒక్క క్షణం ఆలోచించారు మా కాయలు కావాలిగా అన్నాను మా అత్తగారి ఆలోచనకు అంతరాయం కలిగిస్తూ అబ్బే ఎందుకే అన్నారు అలక్ష్యంగా చప్పరిస్తూ నేను తెల్లబోయి ఆమెకేసి చూశాను ఎకరాల మామిడి తోటలో మనం ఉంటూ లక్షణంగా కాసే మామిడి చెట్లు పెట్టుకొని ఇంకా కాయలెందుకే మనకు అన్నారు చిరునవ్వు చిరునవ్వు చిరునవ్వులకబొస్తు అయితే మన తోటలోని పండ్లకాయలే వేస్తానంటారా ఆవకాయ అన్నాను ఓ బేషుగ్గా వేయొచ్చు ఆవకాయకు కావలసింది మామిడికాయగా ఏ కాయ అయితేనే మన తోటలో దక్షిణం వైపు చెట్లన్నీ బేషైన కాయలు కాస్తాయి పడమటి వైపు చెట్లు ఎంత కండగల కాయలు అనుకున్నావు పోయిన సంవత్సరం తోటంతా విరగగాశాయి కాయలు మరి నాలుగు వందలు ఎక్కువ చెప్పి ఇవ్వవే అంటే విన్నావు కాదు వాడికి ఎంత లాభం వచ్చిందో తెలుసా మన తోటవాడు చెప్పాడు ఈ సంవత్సరం అంతే వాడికి ఇంకా లాభం వస్తుంది అట్లా కాసింది తోటంతా అన్నది పోనీలేండి ఏటా కౌలుకు తీసుకునేవాడు నాలుగు డబ్బులు సంపాదించుకోనివ్వండి పై సంవత్సరం అడగవచ్చు ఎక్కువ డబ్బు అన్నాను హా ఇస్తాడు మళ్ళీ ఏ నష్టమో వచ్చిందంటాడు అందుకే ఇప్పుడు ఆవకాయ పెట్టబోతున్నానుగా ఐదు వేల కాయలు అడిగి పుచ్చుకుంటే సరి అన్నారు మా అత్తగారు దిట్టంగా బాసి పెట్టు వేసి కూర్చుంటూ అయితే ఐదు వేల కాయలు ఆవకాయ పెడతానంటారా అన్నాను ఆశ్చర్యంగా కాకపోతే మీ చెల్లెళ్ళ ఇండ్లకు ఇంకా తెలిసిన వాళ్ళ ఇండ్లకు పంపాల్సి ఉంటుందిగా కొద్దిగా పెడితే ఏం చాలుతుంది మన ఇంటికి వాడి వాడిని మటుకు ఐదు వేల కాయలు అడగాల్సిందే డబ్బు తక్కువ ఇచ్చి కాయలు ఇవ్వకపోతే ఎట్లా అన్నారు కౌలు వాడి మీద కత్తి కట్టిన మా అత్తగారు ఐదు వేల కాయలు వాడివ్వడమేమో మామూలుగా వాడివ్వాల్సిన కాయలు వెయ్యి నేను ఐదు వేల ఐదు వందల కాయలు చాలన్నాను ఎటు తిరిగి మనకు ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు రసాలు బంగిన పండ్లు పంపుతూనే ఉంటారు కదా ఇంకా మన తోటలోని పండ్లన్నీ ఎవరు తింటారనే ఉద్దేశంతో తగ్గించి ఇవ్వమన్నాను మళ్ళీ ఇప్పుడు అన్ని కాయలు కావాలంటే ఏం బాగుంటుంది అన్నాను ఆ నీదంతా చోద్యమే నీ వడక్కపోతే నేను అడుగుతానుండు అన్నట్లు వాడి పేరేమిటి జటాయువా జానకి రామ నాకు పక్కున నవ్వొచ్చింది ముసలివాళ్ళందరికీ జటాయు అంటే ఎందుకో అంత అభిమానం అని వాడి పేరు జటాయువు కాదు జానకి రాము కాదు దశరథుడు అన్నాను నవ్వుకుంటూ ఆ ఏ అతిరథుడో ఎవడికి జ్ఞాపకం వెంటనే వాడికి కబురు పంపి పిలుచు పిలిపించు వాడి చేత ఐదు వేల కాయలు కక్కిస్తాను పదిహేను ఎకరాల మామిడి తోట కౌలుకు తీసుకొని తక్కువ డబ్బిచ్చి దగా చేసేది కాకుండా మామూలుగా మనకిచ్చే మామిడికాయలు కూడా తక్కువ ఇస్తే ఎట్లాగంట అన్నారు మా అత్తగారు పాయింట్ దొరికిన ప్లీడర్ గారి మళ్ళీ ఒక్క మామిడికాయతోనే ఆవకాయ కాదుగా నూనె కావద్దు అన్నాను ఎందుకు అన్నారు ఎందుకేమిటి ఆవకాయలో నూనె వేయరు అన్నాను ఆశ్చర్యపోతూ వేస్తారు సరేనే నూనె కొంటాం ఎందుకు ఎందుకంట మన మన తామ్రం చేలో పండిన నువ్వులు ఎనిమిది బస్తాలు ఏమయ్యట్టు మన ఇంటికి సంవత్సరానికి ఆరు బస్తాలు నువ్వుల నూనె చాలు పై రెండు బస్తాలు నూనె వంటవాడు పోయిలోనే పోస్తాడు ఆ నూనె మీరు ఆవకాయలో పోస్తానంటారు అయితే రెండు బస్తాల నువ్వుల నూనె ఐదు వేల కాయలకు కావాలంటారు అన్నాను రాసుకోబోతుంది అబ్బే ఎందుకే వెయ్యికి సేరు నూనె ఐదు వేలకు ఐదు సేర్ల నూనె ఎక్కువ అన్నారు మా అత్తగారు పప్పు నూనె కదూ అన్నాను ఏ పప్పు కందిపప్పు ఎందుకే నీదంతా చేదస్తం ఇంట్లో ఉండే నూనె చాలు మొన్న ఆడించిన ఆరు సేర్ల నూనె అలాగే ఉందిగా అసలు నూనె ఎక్కువ వేస్తే మాకు సహించదు అన్నారు మా అత్తగారు ఆవకాయ అజా పజా తెలియని నేను మా అత్తగారు చెప్పినవన్నీ భక్తితో లిస్టు రాసుకోవడం మొదలెట్టాను మధ్య మధ్య తెలిసి తెలియని సందేహాలను ఒకవైపు వేడుతూ నెడుతూ ఆవకాయ విషయంలో పూర్తిగా మా అత్తగారి మీద ఆధారపడ పడదలుచుకున్నాను మరి కారం అన్నాను అది అంతే మన చేలో పండిన మిరపకాయలు ఐదు బస్తాలు స్టోర్ రూమ్లో మూలుగుతున్నాయి ఒక్క బస్తా మాత్రం వాడుకు బయట ఉందా ఉంచాను అయితే మిగతా నాలుగు బస్తాల మిరపకాయల కారం ఐదు వేల కాయలకు వేస్తానంటారా అన్నాను ఆశ్చర్యంగా ఇంకా నయం అయ్యో పిచ్చిపిల్ల అంటూ మా అత్తగారు తన ఏనుగు దంతాల వంటి రెండు కూరల బోసి నోటితోనూ విరగబడి నవ్వారు మరి ఎంత కారం కావాలంటారు కొట్టించాలిగా కారం అన్నాను ఎందుకే నీదంతా సింగినాదం మరీను కారం కొట్టించడం మా తాతల నాడే లేదు ఇప్పుడు ఎందుకే మిషన్కు వేయిస్తే సరి ఒక్క వీస కాయలు చాలు అసలు కారం సహించదన్నానుగా అన్నారు మరి వీసకాయల కారం ఐదు వేల మామిడికాయలకు చాలా అన్నాను ఉండబట్టలేక ఆ చాలకేమొచ్చింది ఉత్తరాది వాళ్ళలాగా అంత కారం నేనేయేనమ్మా అంతగా చాలకపోతే తర్వాత కాస్త వేసుకోవచ్చులే మొన్ననే నేను నిమ్మకాయకు అసలు కారమే వేయలేదు చూసావుగా అయినా నాలుక చుర్రుమంటూనే ఉంది అన్నారు మా అత్తగారు మధ్యాహ్నం మా వారు పారేసిన నిమ్మకాయ అదే కదా అనుకొని మనసులోనే నవ్వుకున్నాను అయితే మరి ఆవపిండి అన్నాను అన్నీ నేనే అందిస్తూ వస్తున్నాను ఆవాలు మాత్రం కొద్దిగా కావాలి మిగతా అన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి ఉప్పు పసుపు మెంతి గెంతీని ఆవపిండి మనకెంత సహిస్తే అంత వేసుకోవచ్చు ఐదు వేల కాయలకు సేరు ఆవపిండి చాలని నా అభిప్రాయం ఎక్కువైతే వేడిం చేస్తుంది అన్నారు నన్ను అడిగితే ఉప్పెంతో కారం అంత కారం ఎంతో ఆవపిండి అంత అవన్నీ ఎంతో నూనె అంత నిమ్మకాయ ఎంతో అంత అని ముగించారు అత్తగారు ఆవిడ చెప్పినవన్నీ శ్రద్ధగా వ్రాసుకున్నాను కాగితం మీద నేను అత్తగారి ఆజ్ఞానుసారం మావిడి తోట కౌలుకు తీసుకున్న దశరథుడికి కబురు పెట్టాను దశరథుడు చేతులు కట్టుకొని వినయంగా వచ్చి మా అత్తగారి ముందు నిలబడ్డాడు నేనుంటే మరీ ఏడ్చిపోతాడని పులి మీద మేకపిల్లను వదిలిపెట్టినట్లు మా అత్తగారి ముందు దశరథుడిని వదిలి నేను వెళ్ళి వంటింటి ముందున్న వడ్ల బస్తాల మీద కూర్చున్నాను మా అత్తగారు హైకోర్టులో వాదించే లాయర్లకు మళ్ళీ దశరథుడితో వాదిస్తుంది వాడి కాలికి వేసి మెడకు వేసి చివరకు ఐదు వేల కాయలు ఇవ్వకపోతే మా ఆవిడి తోట విరిచిపెట్టి పొమ్మన్నారామె ఇచ్చిన అడ్వాన్సు డబ్బు కావాలంటే తిరిగి ఇచ్చేస్తానని కూడా దబాయించింది దాంతో నిజంగానే దశరథుడు భయపడిపోయాడు అయితే అమ్మగారు ఐదు వేల పండ్లైతే నేను ఇస్తాను అప్పుడప్పుడు కాయలేం చేసుకుంటారు తల్లి అన్నాడు భయపడిపోతూనే దశరథుడు ఆవకాయ వేస్తాన్రా ఆవకాయ అయినా ఏం చేస్తామో నీతో చెప్తేనే ఇస్తావా కాయలు అని గద్దించింది ఆ గద్దించి అడిగారు మా అత్తగారు అది కాదండి అమ్మగారు ఐదు వేలు పండ్లు వేస్తారా కాయలుగా కావాలా అని అడిగానండి ఇప్పటికే బాగా ముదిరి పంటబారి పోయాయి కాయలన్నీ అన్నాడు దశరథుడు ఆ మాట విన్న నా గుండె గతుక్కుమంది మా అత్తగారు పండా పండావకాయ పెట్టబోతున్నారేమోనని భయపడ్డాను ఆ ముదిరే పండబారిన కాయలు పిల్లలు తింటారు కానీ నువ్వు మాత్రం ఐదు వేల కాయలకు ఒక్కటి తక్కువ ఇచ్చినా తీసుకోను జాగ్రత్త అని మా అత్తగారు దశరథుడిని పంపించేశారు మామూలు కంటే జోరుగా నడుస్తూ వచ్చారు మా అత్తగారు వంటింట్లోకి ఏమన్నాడు అన్నాను ఏమీ విననట్లు ఏమంటాడు కుక్కిన పేనల్లే దక్కిస్తూ ఇస్తాడు ఐదు వేల కాయలను లేకపోతే తోట విడిచి పొమ్మన్నాను వచ్చే ఏడు డబ్బు కూడా ఇలాగే దబాయించి తీసుకోవాలి కానీ వాడెంతంటే అంతకు నిక్షేపం లాంటి మామిడి తోట వదులుతారటే అన్నారు సింహన్ లగ్నంలో పుట్టిన మా అత్తగారు నేను గుడ్లప్పగి చెప్పి ఆమె కేసు చూస్తూ ఉండిపోయాను మరునాడు తెల్లవారుజామున మా అత్తగారు హడావిడిగా ఇంటిల్లిపాదిని నిద్రలేపారు వంట చేసే అయ్యరు పక్కింటి నుంచి రెండు కత్తులు ఎదురుంటి నుంచి రెండు కత్తిపీటలు తెచ్చాడు ఇంట్లో మూల పారేసిన మొద్దు కత్తులు తుప్పు పట్టిన కత్తిపీటలు తీసుకొని రణ రంగానికి బయలుదేరినట్లు పనివాళ్ళు నేను మా అత్తగారు వంటింటి ముందు వసారాలో చేరాం ఐదు వేల కాయలు పెరటి వైపు వరండాలో పోసి ఉన్నాయి మా అత్తగారు ఆ రాసి చూస్తూనే చాలా కాయలు వచ్చాయి మనం ఐదు వేలేగా అడిగింది వెధవ భయపడి పదివేల కాయలు కక్కినట్టున్నాడే అన్నారు వాడు ప్రస్తుతం కక్కింది ఐదు వేలే కాయలే అన్నాను నవ్వు ఆపుకుంటూ మా అత్తగారి ముఖం వెలవెల పోయింది మొదటి రోజు రెండు వందల కాయలు రెండవ రోజు మూడు వందల కాయలు తెగేసరికి రెండు కత్తులు పిళ్ళు విరిగిపోయాయి ఒక కత్తి పూర్తిగా రెండు తునకలయ్యింది రెండు కత్తి పీటలు వంగిపోయాయి మిగతా నాలుగు వేల ఐదు వందల కాయలు పండ్లైపోయాయి మూడో నాటికి మా అత్తగారి ముఖం నల్లబడిపోయింది పోని ముందు ఐదు వందల కాయలకు పిండి నూనె వెయ్యండి అన్నాను అప్పటికే ఆవకాయకు నీళ్లు వదిలేసిన నేను ఉసూరుమంటూ ఆ అంతే చేయాలి వెదవ పండుబారిన కాయలు ఇచ్చి దగా చేశాడు అన్నారు తప్పుకోవడానికి ప్రయత్నించి మా అత్తగారు వాడేం దగా చేయలేదు వాడు ముందే చెప్పాడు పండుబారి పోయి కాయలన్నీ అని అన్నాను లోపల నుంచి వచ్చే కోపాన్నంతా మింగుతూ అదేలే అయితే ముందు ముక్కలకు కారం ఉప్పు పిండి పట్టిస్తాను ఏం అన్నారు మాట మారుస్తూ మా అత్తగారు మీ ఇష్టం అలే అలాగే కానివ్వం అలాగే కానివ్వండి అన్నాను నేను నీరసంగా ఐదు వందల కాయల ముక్కలే ఒక పెద్ద గంగాళం నిండా ఉన్నాయి ఇంటిలో ఉన్న చిన్న జాడీలు నాలుగు తెచ్చి మా అత్తగారి ముందు పెట్టాను పిండి నూనె కలపకుండానే ముక్కలన్నీ నాలుగు జాడీలకు పట్టించడం మొదలెట్టారు ఇంకా సగం ముక్కలు మిగిలిపోయాయి నాలుగు జాడీలు నిండిపోయాయి మా అత్తగారు గుడ్లు తేలేశారు నేను వెంటనే మరో నాలుగు జాడీలు టౌన్ నుంచి తెప్పించి ఆవిడ ముందు ఉంచాను మిగతా ముక్కలన్నీ కొత్తగా వచ్చిన నాలుగు జాడీలకు సరిపోయాయి ఐదు వందల కాయలకే ఎనిమిది జాడీలైతే ఐదు వేల కాయలకు ఎన్ని జాడీలు కావాల్సి వచ్చేదో తలుచుకొని హడలెత్తిపోయాను ఎనిమిది జాడీల్లోనూ గుప్పెడు గుప్పెడు కారం ఉప్పు ఆవపిండి వేసి ఒక్కొక్క జాడీకి రెండు గరిటలు నూనెపోసి మూత పెట్టి కృష్ణ అంటూ లేచారు మా అత్తగారు ఆవకాయ పెట్టడం అయిపోయిందా అన్నాను హా ఒక వారం రోజులు ఆ జాడీల వైపు వెళ్లకుండా ఉంటే సరి అన్నారు మా అత్తగారు చేయి కడుక్కుంటూ ఆవకాయ వేయడం ఇంత సులభమని తెలిస్తే నేనే వేసి ఉండేదాన్ని అనుకున్నాను మనసులో వారం రోజుల తర్వాత మా ఇంటిలో మా అత్తగారు ఆవకాయ వేశారు కాబట్టి భోజనానికి రావాల్సింది అంటూ మా చెల్లెళ్ళకు తెలిసిన వాళ్లకు కబురంపాను ఆవకాయ కోసం ముఖం వాచిన మా చెల్లెళ్ళు మరుదులు అందరూ పిల్లా జెల్లాతో సహా వచ్చేశారు అంతా భోజనానికి కూర్చున్నారు మా అత్తగారు వంటింటిలో హడావిడి పడుతున్నారు ఆవకాయ కోసం నేను వెళ్ళేసరికి ఏముంది మూతలు చీసి చూస్తే ఆవకాయ లేదు మామిడి పండ్ల ముక్కలున్నాయి బూజు పట్టి మా అత్తగారి ముఖాన కత్తి వాటకు నెత్తురు చుక్క లేదు కథ సమాప్తం మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం